అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు కలబంద మొక్క గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వలన అదృష్టం కలిసి వస్తుంది. కలబంద ఒక రకమైన ఔషధ మొక్క. కలబంద మొక్కను పెంచుకోవడం వల్ల ఇంటికి అందంతో పాటు ఇంట్లో వారికి ఆరోగ్యానికి బాగా ఉపయోగపడతాయి. ఈ కలబంద చూడటానికి కొంచెం దట్టంగా ముళ్ళ స్వభావం కలిగి ఉండి జిగురు లాంటి గుజ్జు పదార్థాలతో నిండి ఉంటుంది. కలబంద మొక్క అన్ని రకాలైనటువంటి భూముల్లో, కుండీల్లో కూడా పెరుగుతుంది. ఈ మొక్కను చాలా సులభంగా పెంచుకోవచ్చు. మెరిసే చర్మ సౌందర్యానికి కలబంద జెల్లీ చాలా ఉపయోగపడుతుంది. కలబందను తినడం వల్ల కడుపులో వచ్చే అంటువ్యాధులు మరియు మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఆరోగ్యకరమైన చిగుళ్ళు మరియు దంతాల కోసం కలబందను తినాలి. కలబంద మొక్కను ఇంట్లో ఉంచడం వలన చాలా ప్రయోజనకరంగా ఉంటుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. కలబంద మొక్క ఇంట్లో ఆక్సిజన్ స్థాయిని మెరుగుపరుస్తుంది. కలబంద మొక్క మీ ఇంటికి అదృష్టాన్ని మరియు సానుకూల శక్తిని తెస్తుంది. ఇది విడుదల చేసే శక్తి చెడు ప్రకంపనలు మరియు దురదృష్టంతో పోరాడగలదని నమ్ముతారు. కలబంద యొక్క ప్రయోజనాలను తెలుసుకుందాము. Vitamin A, C, E, folic acid, ఖనిజాలు, చక్కెర, ఎంజైములు, లిగ్నిన్, సాల్సిలిక్ ఆమ్లం, అమైనో ఆమ్లం, కోలిన్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. కలబంద జీర్ణ సమస్యలు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. థైరాయిడ్ సమస్యను తగ్గిస్తుంది మరియు ముఖం, కాళ్ళు, చేతులు వాపులను తగ్గిస్తుంది. శరీరం యొక్క బరువుని తగ్గించడంలో మేలు చేస్తుంది. చర్మ సమస్యలను, మచ్చలను, మొటిమలు తగ్గిస్తుంది. గుండె కొట్టుకునే వేగంలో మార్పులను అదుపులో ఉంచుతుంది. రక్త ప్రసరణని మెరుగుపరుస్తుంది. జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మధుమేహంని తగ్గిస్తుంది. వైరల్, ఫంగల్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ని తగ్గిస్తుంది. ప్రతిరోజు పరిగడుపున కలబంద తినడం వల్ల ఆరోగ్యానికి అన్ని రకాల సమస్యలను రక్షిస్తుంది. ఏ ఇంట్లో అయితే కలబంద చెట్టు ఉంటుందో వారికి నరదిష్టి తగలదు. ఆరోగ్యానికి కలబంద ఎంతో మేలు చేస్తుందని మనకు తెలుసు. అందుకే జుట్టు నుంచి పాదాల వరకు వాడే అనేక రకాల ఔషధాల్లో కలబంద విరివిరిగా ఉపయోగిస్తున్నారు. కలబందను ఔషధంగా తీసుకున్న లేదా లేపనంగా రాసుకున్న మంచిదే. జుట్టుకు రాసుకున్న, గాయం మీద రాసిన చక్కటి ఫలితాలు పొందవచ్చు. వైరస్, బ్యాక్టీరియాల వల్ల కలిగే ఇన్ఫెక్షన్ తగ్గించడంలో ఈ కలబంద మనకు ఎంతో ఉపయోగపడుతుంది. కలబందలో ఉండే salicylic acid, phenols, sulphur, nitrogen, urea, cinnamic వంటి పోషకాల కారణంగానే ఇన్ఫెక్షన్ల వల్ల కలిగే నష్టాన్ని తగ్గించుకోవచ్చు.
కలబందతో చర్మం ఎంతో కాంతివంతంగా కనిపిస్తుంది. కలబంద గుజ్జులో కాస్త నిమ్మరసం కలిపి ముఖం, మెడ, చేతులకి రాసుకుంటే నలుపు పోతుంది. కలబంద గుజ్జులో రోజ్ వాటర్ కలిపి ముఖానికి రాసుకుంటే చర్మం ఎంతో కాంతివంతంగా మారుతుంది. కలబంద గుజ్జులో కొద్దిగా పసుపు, తేనె, మీగడ కలిపిన ఈ పేస్ట్ని ముఖంపై రాసుకొని 15 నిమిషాల తర్వాత కడగాలి. ఇలా తరచుగా చేస్తుంటే కాలిన గాయాలు, పింపుల్స్ మచ్చలు తగ్గిపోతాయి. చెట్లన్నిటిలో శక్తివంతమైన చెట్టు కలబంద చెట్టు. ఎందుకంటే మనము 6 నెలల వరకు నీళ్లు పోయకపోయినా కూడా ఈ చెట్టు జీవిస్తుంది. అందుకనే చెట్లన్నిటిలో కంటే శక్తివంతమైన చెట్టు కలబంద చెట్టు. ఈ కలబంద చెట్టుని ఒక ప్రత్యేకమైన దిక్కులో పెంచితే మనకు ఉన్న దరిద్రం అంతా పోతుంది. ఈ కలబంద మొక్కను ఈశాన్యంలో కానీ వాయువ్యంలో కానీ కలబంద మొక్కను పెంచుకోవాలి. ఆగ్నేయంలో పెట్టకూడదు. అలాగే ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే కలబందను వేర్లు పైకి, కాండం కిందికి ఉండేలా చూసుకొని ఇంటి ముందు వేలాడతీయాలి. ఇలా వేలాడతీయడం వల్ల కలబందకు ఉండే ముళ్ళు మన తలకి తగలడం వల్ల శని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. శుక్రవారం సాయంత్రం ప్రదోషకాలంలో కలబంద నుంచి తీసిన గుజ్జుని శ్రీ మహాలక్ష్మికి నైవేద్యంగా పెట్టడం వలన మనకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. మన ఇంటి గుమ్మానికి ఇరువైపులా కలబంద మొక్కలను పెంచితే దుష్ట శక్తులు కూడా రాకుండా నివారిస్తుంది. కలబంద చెట్టు ఇంట్లో పెట్టుకుంటే ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది.
Thank you for watching. Please subscribe my channel.